అందరికీ నమస్కారం. నేటి సాహిత్యాంశంలో భాగంగా పది సమస్యలకి నా పూరణలు. మొదటి సమస్య: ద్రౌపది కోరినంత జనే దుర్మతి కృష్ణుడు హస్తినాపురిన్. నా పూరణ: భావమెరుంగలేవో ప్రతిభామయమూర్తులు ధర్మజాదులే భవ రణమ్ము మాన్పుమని ప్రార్థన చేయగనేగే సంధియే త్రోవగనించి అప్పుడతనితో ప్రతిచర్య నొనర్పు మంచుదా ద్రౌపది కోరినంత జనే దుర్మతి కృష్ణుడు హస్తినాపురిన్. రెండో సమస్య: రావణు కౌగిలించె రఘురాముడు వేట్కగ సీతతోడుతన్ శ్రీ విభవము రామపద సేవనముంచుదలంచి భక్తి మద్భావముతోడ చేరనని ధార్మికుడైన విభీషణాఖ్యునిన్ శ్రీవరదుండు లంకగతనిన్ నృపతిన్ బనరించి భ్రాతృకృద్రావణు కౌగిలించె రఘురాముడు వేట్కగ సీతతోడుతన్. మూడో సమస్య: తాతలు తండ్రులెల్ల మహి ధర్మము వీడెదరెందుచేతను ప్రీతిగమన్మలన్ సుతుల బిల్చి హితోక్తుల వంచు పూర్వ విఖ్యాత కవి ప్రయుక్త వచనామృతధారలు నేర్పరైరి సంగీతము నేర్పరైరి ఇది కింకయో బిడ్డల ప్రేమ భావమో తాతలు తండ్రులెల్ల మహిధర్మము వీడెదరెందుచేతను. నాలుగో సమస్య: భాగవతంబు వేట్కవిని పాపిగమారుటదేమి భక్తియో ఆగమసారమైన మహిమన్వితమైన మురారిగాథ శ్రీ భగవతమ్ముగా మలిచె వ్యాసుడు పోతన తెలుగు జేయగా వేగమెదక్క తద్విషయ విస్తృతిగానక మందబుద్ధియై భగవతంబు వేట్కవిని పాపికమారుటదేమి భక్తియో. శంభుని భక్తి గొల్వ ప్రజ శంకలు దీరునే కార్తీకమ్మునన్. పూర్ణం. దంభము వీడలేరు వరధర్మ పథాన జరింపలేరు ప్రారంభమెదక్క కార్యముల రక్తిని చూపరు భక్తిభావ సంరంభమెగాని నెమ్మదిని రాగము వీడరుగాన ధూర్తులై శంభుని భక్తి గుల్వ వ్రజ శంకలు దీరుని కార్తీకమ్మునన్.
తర్వాత సమస్య. వచ్చినవాడు ఫల్గుణుడు భ్రాంతిగా చూడకుమో సుయోధన. నిచ్చలు కృష్ణనామ జపనిష్ఠ జరించెడువాడు రుద్రుడే మెచ్చి శివాస్త్రమిచ్చిన అమేయ బలాఢ్యుడు శక్రసూతియే చిచ్చయి వచ్చి శత్రుల నుసింబనరింపగ భానుతేజమై వచ్చినవాడు ఫల్గుణుడు భ్రాంతిగా చూడకుమో సుయోధన. తర్వాత సమస్య. పాండిత్యం బిల్ల లేని వారలకి సంప్రాప్తించు సౌభాగ్యముల్. దండల్ శాలువలే ప్రధానమగు విద్యాగంధహీనుండె ఉద్దండుండైగ నిపించు వేషమును సంధానించి ధర్మానురక్తుండౌ రీతి మెలంగు ఇవ్విధిననేకుల్ ధాత్రి నుండంగయే పాండిత్యం బిల్లలేని వారలకి సంప్రాప్తించు సౌభాగ్యముల్. తర్వాత సమస్య. విద్యాబుద్ధులు లేని మూర్ఖుల ధరం వేణోళ్ళ కీర్తింతురా. సద్యస్ఫూర్తిని కావ్యశాస్త్రగత విస్తారార్థ సంపత్తితో హృద్యంబౌగతి పద్యరత్నముల కీర్తింగంచు మేధావులన్ విద్యాప్రేమికులాదరించెదరు సద్విద్వాంసులన్. కాని ఏ విద్యాబుద్ధులు లేని మూర్ఖుల ధరం వేణోళ్ల కీర్తింతురా. తొమ్మిదవ సమస్య. రంభను వెండ్లియాడె రఘురాముడు స్వర్గసుఖంబులందగన్. శంభుశరాసనమ్ముగని శాంతగభీర మనోజ్ఞమూర్తి నిర్దంభ మనఃప్రవృత్తిని విలాసముగా విరువంగ తత్సమారంభము మోదమయ్యను ధరాసుతకు అట్టి వివాహ కార్య సంరంభను పెండ్లియాడే రఘురాముడు స్వర్గసుఖంబులందగన్. పదవ సమస్య. కుటిలాచార్యుడు కుంభసంభవుడు సిగ్గున్ వీడి వీడెన్గలిన్. కటువాగ్వాదియనంగకాడు సురభోగశ్రీ పరిత్యాగి దిక్తట పర్యంత యశస్వి నిత్య జపలగ్నస్వాంతుడున్ శేముషీపటు ధీమంతుడగస్త్యుడు ఎన్న సుకవి పల్కంగ నెట్లో నిటుల్ కుటిలాచార్యుడు కుంభసంభవుడు సిగ్గున్ వీడి వీడెంగలిన్. జయోస్తు. మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.